కొత్త ఏడాదిలో శనిదయ వల్ల ఈ రాసుల వారే మహర్జాతకులు. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరికి డబ్బుపై ఆశ ఉండడం సహజం. కర్మ, కృషి ద్వారా సంపద సముపార్జన సాధ్యమే అయినప్పటికీ దాంతోపాటు ఆవకాయంత అదృష్టం కూడా చాలా ప్రధానం. కొత్త సంవత్సరంలో కొన్ని రాసుల వారు శనిదేవుడి దయతో ధనవంతులవుతారు. ఏ ఏ రాసుల వారు మహర్జాతకులు అవుతారో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వృషభ రాశి. ఈ రాశి వారు కొత్త ఏడాదిలో ధనవంతులవుతారు. ఆ సంవత్సరంలో ఎంత శ్రమ పడితే అంత ఫలితాన్ని పొందుతారు. అదృష్టం కూడా మీ వెంటే ఉంటుంది. ఆర్థికంగా అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. డబ్బును ఆదా చేయగలుగుతారు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. తులారాశి. ఈ రాశి శనిదేవుడికి ఎంతో ఇష్టమైనది. చేపట్టే ప్రతి పనిలో విజయం దక్కుతుంది. కొత్త ఏడాదిలో ఏ వ్యాపారం చేసినా బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో ఆర్థికంగా కూడా విజయవంతమవుతారు. ఒక రకంగా చెప్పాలంటే రిచ్ పర్సన్స్ లిస్టులో చేరతారు. సంపాదించిన ప్రతి రూపాయిని సద్వినియోగం చేయగలిగితే భగవంతుడు సంతోషిస్తాడు. వృశ్చిక రాశి. ఈ రాశికి కుజుడు అధిపతి. కెరీర్లో విజయాన్ని సాధించడమే కాదు, ఆర్థికంగా అనేక ప్రయోజనాలను పొందనున్నారు. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు లాభాలున్నాయి. సంపన్న జీవితాన్ని రాబోయే రోజుల్లో గడుపుతారు. కుంభరాశి. డబ్బు పరంగా వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన ఆర్థిక ప్రణాళికలు నేర్చుకోవడంతో పాటు డబ్బును కూడా పొందుతారు. మీ సామర్థ్యాన్ని బట్టి ప్రయోజనం ఉంటుంది. మీనరాశి. కొత్త ఏడాదిలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం వల్ల పురోగతి పొందుతారు. వ్యాపారస్తులకు లాభం ఉంది. కష్టపడి పనిచేసే స్వభావంతో శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. ఆయన దయ ఉన్నప్పుడు ధనవంతులు కాకుండా ఎవ్వరూ ఆపలేరు. కొత్త సంవత్సరం 2024లో ఈ రాసుల వారు పట్టుకుందల్లా బంగారమే. వృశ్చిక రాశిలో బుధుడు, శుక్రుడు కలిస్తే ధనం, ఉద్యోగావకాశాలు పెరుగుతాయి. ఈ కొత్త ఏడాదిలో 6 రాసుల వారికి ఆర్థిక వనరులు పెరగనున్నాయి. బుధుడు అనుకూలిస్తే వ్యాపారాలు మెరుగవుతాయి. మెర్క్యూరీ తన గ్రహాన్ని బదిలీ చేసినప్పుడు వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలను ప్రభావితం చేస్తుంది. ఈ నెల 28న బుధుడు వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తాడు. ఈ రాశిలో బుధుడు, శుక్రుడు కలిస్తే సంపద, ఉద్యోగావకాశాలు పెరుగుతాయి. దీనివల్ల కొత్త ఏడాదిలో ఏ రాశుల వారికి కలిసి వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
కర్కటక రాశి. కొత్త ఏడాది ఈ రాశి వారికి చాలా వరకు ప్రత్యేకంగా నిలవబోతుంది. వీరి జీవితంలో పలు మార్పులు చోటు చేసుకుంటాయి. తమ లక్ష్యాలను సాధించేందుకు కష్టపడి విజయం సాధిస్తారు. కన్యరాశి. కొత్త ఏడాది ఈ రాశి ఉద్యోగులకు శుభవార్తను మోసుకొస్తుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్లు పొందుతారు. అంటే పనిలో పురోగతి ఉంటుంది. ఆర్థికంగా పరిస్థితి మెరుగుపడుతుంది. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయం సాధిస్తారు. సింహరాశి. నూతన సంవత్సరంలో ఈ రాశివారు కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. వ్యాపారంలో లాభాలున్నాయి. బుధుడి ప్రభావం వల్ల వీరికి నేర్చుకునే శక్తి పెరుగుతుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే వాటి నుంచి లాభం పొందుతారు. వృషభ రాశి. కొత్త ఏడాదిలో ఈ రాశి వారికి మంచి ఫలితాలు సాధిస్తారు. బుధుడు మేధాశక్తికి కారకుడు కాబట్టి ఈ రాశి వారి శ్రేయస్సు పెరుగుతుంది. వృత్తిపరమైన పురోగతికి, ఆదాయం పెరుగుదలకు మంచి అవకాశాలుంటాయి. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. ధనుస్సు రాశి. నూతన సంవత్సరంలో వృత్తిపరంగా బుధుడు ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటాడు. పనిలో ఏదైనా మార్పు చేయాలనుకుంటే మంచి ఫలితాలను ఇస్తుంది. పురోభివృద్ధి పొందుతారు. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా వస్తుంది. తులారాశి. కొత్త ఏడాదిలో ఈ రాశి వారికి పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న విద్యార్థులకు చేరువలోనే విజయం ఉంది. వృత్తి జీవితంలో పురోగతులుంటాయి. ఏవైనా సమస్యలుంటే పరిష్కారం దొరుకుతుంది. ఉద్యోగం కూడా బాగుంటుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.